హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు మనం కూకట్పల్లిలో ఉన్నటువంటి శ్రీ నారాయణి సిల్క్స్లో ఉన్నాము. ఇంతకుముందు ఎపిసోడ్లో మీకు మంచి పార్టీవేర్ శారీ కలెక్షన్ అయితే చూపించాను కదా. ఈ శారీ ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. అంటే పెళ్ళిళ్ళ సీజన్ ఎలాగో వచ్చింది, ఫ్యాన్సీ శారీస్ కానీ మనకి పెట్టుబడులకి కానీ ఆఫీస్ వేర్కి కానీ యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ అనమాట. మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మ్యామ్ చెప్తారు, విందాం. Hi ma'am.
Hi అండి.
సో ఈరోజు కలెక్షన్ అంతా కూడా పెట్టుబడులకి అట్లా.
1200 బిలో చూద్దామండి. అన్ని పెట్టుబడులు కానీ డైలీ వేర్, ఆఫీస్ వేర్ ఎలా అయినా యూజ్ చేయొచ్చు.
ఓకే ఓకే.
రీసేల్ కూడా యూజ్ అవుతుంది.
ఎవరైనా రీసేల్ చేసే వాళ్ళు కూడా అండి, ఎందుకంటే ఇక్కడ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. సో ఇక్కడ నుంచి మీరు బల్క్లో తీసుకుంటే కనుక మంచి ప్రాఫిట్స్ వస్తాయి. బెస్ట్ క్వాలిటీ మీకు తక్కువలో వస్తుంది, మీరు కూడా మీ కస్టమర్స్కి తక్కువలో సేల్ చేసుకునే విధంగా ఉంటుంది. కలెక్షన్స్ చాలానే ఉంటాయి. అంటే మనకి ఫ్యాన్సీ పెట్టుబడి వెరైటీసే కాదు, హ్యాండ్లూమ్ వెరైటీస్, ప్యూర్ పట్టు వెరైటీస్, అట్లాగే మనకి రా మ్యాంగో కానీ అన్ని ప్యూర్ వెరైటీస్ మాత్రం పక్కా ఉంటాయి ఇక్కడ. అది కూడా తక్కువ ప్రైస్లో వస్తాయి. లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం పదండి. సో ఫస్ట్ వెరైటీ అయితే చూద్దాం.
జార్జెట్లో వస్తుందండి, వీవింగ్ స్టైల్ జార్జెట్. ఇది ఏంటంటే జరీ వీవింగ్ కాకుండా థ్రెడ్ వీవింగ్ స్టైల్. చూడ్డానికి మనకి జరీ వీవింగ్ లాగా కనిపిస్తుంది, కాకపోతే సాఫ్ట్ జరీ.
చాలా సాఫ్ట్ ఉంటుంది. అంటే మనకి నార్మల్ జరీ అయితే గుచ్చుకుంటుంది, కానీ ఇది అస్సలు ఏమాత్రం గుచ్చుకోదండి. క్లాత్ ఉన్నట్టే ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, మొత్తం రఫ్ అండ్ టఫ్ వాష్ కూడా చేసేయచ్చు. బూటీస్ అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి. బ్లౌజ్ కూడా ఇది
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్యూర్కి వస్తుంది కదా, అలా
అలా ఇచ్చారు. నిండుగా ఈ వీవింగ్ లోనే ఇచ్చేసారు. లైట్ వెయిట్ బాగా. కలర్స్ చూద్దామా మనం ఇందులో?
కలర్స్ ఉంది. 840 రూపీస్ అండి.
840 రూపీస్ మాత్రమే. బాగున్నాయి చూడండి కలర్స్. ఇవండి కలర్స్. 840 అన్నారు కదా.
840.
ఓకే. ఇప్పుడు ఆఫీస్ వర్కైనా బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికైనా బాగుంటాయండి. ఇంకా డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేయించుకుంటున్నారు ఈ మధ్య. ఇది చూడండి,
లాంగ్ ఫ్రాక్స్ బాగా స్టిచ్ చేయించుకుంటున్నారు వాటితోటి.
బాగుంటున్నాయి.
టెస్సర్ వస్తుందండి, soft tussar,
okay, floral design
floral, కొత్త డిజైన్.
చూడండి. వీవింగ్లోనే మనకి బ్లౌజ్ సారీ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండి, అంటే షార్ట్ లాగా తీసుకున్నారు ఇట్లా. బ్లౌజ్ ఇది.
పళ్ళులో కొంచెం డివైడ్ చేశారు కదా, సేమ్ ఇచ్చారు. బాగుంది బ్లౌజ్ కూడా, అంటే బార్డర్ స్టైల్లోనే బ్లౌజ్.
ఓకే. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇవి ఏంటంటే మనకి ఆఫీస్ వేర్ యూజ్ చేయడానికైనా కూడా బాగుంది.
ఇది ఏంటంటే మనకి పెట్టుబడులకు కానీ చక్కగా ఎవరికైనా పెట్టాలన్నా రిచ్గా ఉంటాయి.
అవును,
అలాగే మన ఆఫీస్ వేర్ చాలా బాగుంటాయి.
కంఫర్ట్ ఉంటాయి. ఇంకా
కంఫర్ట్ స్మూత్ ఉంది. టెస్సర్ అంటే హార్డ్ ఉంటుంది అలా అనుకోకండి, ఇది చాలా స్మూత్ ఉంది,
కలర్ చార్ట్ కూడా
చాలా పెద్దదే ఉందండి.
Cost ma'am?
630 rupees.
చూసారు కదా, 630 రూపీస్.
కలర్లో కూడా మనకి అంత డస్టీ చాట్ లాగా వచ్చింది చూడండి, చాలా బాగుంది.
డస్టీ కలర్ షర్ట్ కంప్లీట్గా. సింగిల్ కూడా ఇస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా.
ఇది ఒక ముంగా టైప్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, సాఫ్ట్గా ఉంది,
సాఫ్ట్గా ఉండే క్లాత్ అండి, బాగుంది. మొత్తం అంటే లీఫ్ డిజైన్ తీసుకున్నారు, కొంచెం అది డార్క్ షేడ్లో అట్లా. వీవింగ్ బార్డరే కాపర్జరీతో చేశారు మనకి బార్డర్ వీవింగ్ అనేది. మిగతాదంతా కూడా మనకి ప్రింటెడ్ స్టైల్లో చాలా బాగుంటుందండి.
ప్రింటెడ్
క్లాత్ మెత్తగా ఉండడం వల్లే అందరూ ఇష్టపడతారు. పళ్ళు ఇది, బ్లౌజ్ అయితే ఇదండి, ఇది బ్లౌజ్ చూడండి ఎట్లా ఉంటుంది. కలర్స్ ఉన్నాయా మ్యామ్ ఇందులో?
ఉన్నాయండి.
ఒకసారి చూడండి. ఈ డిజైన్ కూడా బాగుంది కొత్తగా.
ఇది ఇప్పుడే వచ్చింది డిజైన్ మామూలుగా అయితే. 780 రూపీస్.
780 రూపీస్ బాగుంది.
చాలా మంచి క్వాలిటీ. ఇదేంటంటే చక్కగా మనం ఎలా యూజ్ చేసినా కానీ అలాగే ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా ఎక్కువ అక్కర్లేదు.
చూసారు కదా, 8 కలర్స్ అనుకుంటా ఇందులో. కలర్స్ అన్ని dark colours బాగున్నాయి.
Dark colour chart.
ఇలా నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఈ డిజైన్ కూడా బాగుంది.
బాబుకి వెండలేకపోతే తీస్తాడు పని ఉంటే.
నెక్స్ట్ చూద్దాం.
డోలా సిల్క్ లోనే వస్తుంది ఇది కూడా.
ఓకే చూడండి, మంచి బ్లూ అండి. బ్లూకి మనకి onion pink shade తీసుకున్నారు.
Onion pink shade, dark pink shade వీవింగ్ లోనే.
ఇది వీవింగ్ లోనే బార్డర్. అసలు ఏం మాత్రం చిన్న పోగు బయటకు రాలేదు చూసారా, నీట్ గా ఉంది. మిడిల్లో అంతా కూడా మనకి ఒక ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. బార్డర్ కింద వైపున.
చాలా యూజ్ చేస్తున్న వారికైతే తెలుస్తుంది ఫ్యాబ్రిక్.
సో అందుకే ఒకసారి వస్తే ఇంకా ఆ ఫీల్ చూసి మనం క్లాత్ చూసుకోవచ్చు. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇట్లా కూడా మనకి ఎండింగ్ వరకే ఉంది. ఆ ఫ్లవర్ డిజైన్ కూడా ఎండింగ్ వరకే వచ్చేసింది. కలర్స్ కూడా చూద్దాం ఒకసారి.
785 రూపీస్.
785 రూపీస్. కావాలన్నా మనం మొత్తం కలర్ చార్ట్ కూడా తీసుకోవచ్చండి. బాగున్నాయి కలర్స్ అయితే. 785 రూపీస్.
పూర్తిగా లైట్ వెయిట్ అండి.
నెక్స్ట్ వన్ చూద్దాం.
Red colour. Okay, అసలు ఎంత బాగుందో చీర. ఇది కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లాగే ఉంది.
అలాగే ఉంది. ముంగా, డోలా, ఇంకా వీటిలో ఇంకా అవే ఫ్యాబ్రిక్స్ వస్తాయి మాక్సిమం.
డోలా అలా ఫ్యాబ్రిక్స్.
కాకపోతే ఏది వచ్చినా కానీ సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది.
ఫ్లోరల్ అంటే ఫ్లవర్ డిజైన్ అండి, కొంచెం కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇది మనకి బార్డర్ పైన వచ్చేసి చిన్న బార్డర్ తీసుకున్నారు వీవింగ్ తో. రెడ్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇక్కడ గ్యాప్ బార్డర్ ఇచ్చారు అదనమాట. అంటే కొంచెం కొత్తగా ట్రై చేశారు, ప్లెయిన్ ఇవ్వకుండా మిడిల్లో. ఇది బ్లౌజ్ అమ్మా, బ్లౌజ్ ఇట్లా
రెడ్ బ్లౌజ్, బ్లాక్ బార్డర్ ఇచ్చారు. బాగుంది కాన్సెప్ట్ కూడా. మనకి ఇవేంటంటే పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి, మనం ఇంట్లో కూడా యూస్ చేయొచ్చు ఇవి.
బాగుంటాయి.
మిక్సింగ్ ఉన్నాయి మేడం, అన్ని బార్డర్స్ ఉన్నాయి. 750 రూపీస్ అండి.
బ్లాక్ లో ఇది మెహందీ గ్రీన్.
3 స్టెప్ బార్డర్ ఇది. కొన్ని అలా ఉన్నాయి, కొన్ని ఇలా ఉన్నాయి. ఏదైనా 750 రూపీసే.
ఓకే ఓకే,
ఫ్లోరల్లో కూడా చేంజ్ అవుతుంది,
కొంచెం డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి.
డిజైన్ చేంజ్ అవుతుంది.
3 స్టెప్ బార్డర్, జరీ లైన్స్ తో బార్డర్, గ్యాప్ బార్డర్, అట్లా. కొంచెం లైట్ కలర్స్ కావాలంటే ఇట్లా డిజైన్స్ వేరున్నాయి, బట్ ప్రైస్ మాత్రం ఒకటే, 750 రూపీస్ అండి. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గానే ఉంటాయి. ఇలాంటివి చాలా ఉంటాయి, కొన్ని శాంపుల్కి ఇట్లా ఉన్నాయని మనకు చూపిస్తున్నారు అంతే. సో బల్క్లో తీసుకునే వాళ్ళు చక్కగా వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇన్ కేస్ ఇక్కడికి రాలేకపోతే గనక. చూసారు కదా ఎన్ని డిజైన్స్ అండ్ కలర్స్.
నమ్మి తీసుకుంటే అంటే ఆల్రెడీ మన వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ ఉంది, హ్యాపీగానే ఉన్నారు కస్టమర్స్.
సో చాలా మంది క్వాలిటీ పరంగా అండ్ కాస్ట్ పరంగా.
క్వాలిటీ పరంగా, కాస్ట్ పరంగా.
నెక్స్ట్ చూద్దామండి, ఇది కూడా ఫ్లోరల్ థీమే,
Floral theme, soft cloth.
Combination బాగుంది. దీంట్లో చూసుకుంటే కనుక కనకాంబరం షేడ్ అండి, దానికి లైట్ బ్లూ షేడ్ అనేది తీసుకున్నారు.
మనకేంటంటే పాలపెట్ట కలర్ అంటాం కదా, ఆ కలర్ అది తీసుకున్నాం.
వీవింగ్ లోనే పాలపిట్ట కలర్ కరెక్ట్ గా అలా ఇచ్చారు. సో ఇక్కడ పళ్ళు అయితే ఇట్లా వచ్చేసింది చూడండి, జిగ్జాగ్ డిజైన్ ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు, బాగుంది. ఇక్కడ బ్లౌజ్, ఇది బ్లౌజ్. దీంట్లో కూడా కలర్ షేడ్ బాగుందండి, చూద్దాం, బాగుంది ఇది చాలా.
Colour chart
కాస్ట్ కూడా
785.
785 రేంజ్లో వస్తాయి. కలర్స్ చూసేసుకోండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లేదంటే ఫాస్ట్గా షాప్కి వచ్చినా కూడా తీసుకోవచ్చు. కాకపోతే అంటే కష్టం అది, ఎందుకంటే వీడియో రిలీజ్ అవ్వగానే ఆన్లైన్ బుకింగ్స్ స్టార్ట్ అయిపోతాయి.
మళ్ళీ ఎప్పుడో వచ్చి ఇవే కావాలంటే ఉండవండి.
సో అట్లా ఇన్ కేస్ ఫాస్ట్గా అయిపోతే కూడా చెప్పలేమన్నమాట. కాకపోతే డిజైన్స్ ఉంటాయి ఇట్లా. 785.
సేమ్ దొరకకపోయినా వేరే మోడల్ అయినా ఉంటాయి, ఇదే కాస్ట్లో ఇదే ఫ్యాబ్రిక్లో.
ఇంకొక చీర, ఓకే, ఇది ఇట్లా వచ్చింది.
మంచి ఎల్లో కలర్, నిండు ఎల్లో కలర్ కి గ్రీన్ ఫ్లవర్స్ కూడా చూసారా ఎట్లా ఇచ్చారు అంటే బార్డర్ కలర్ ఆ ఫ్లవర్స్ గ్రీన్ కలర్ అనేది ఎలివేట్ చేస్తారు.
ఎల్లోకి గ్రీన్ ట్రెడిషనల్ కలర్.
సో టోటల్ శారీ అంతా ఫ్లవర్స్ అనేవి ఉంటాయి. ఇంకా బ్లౌజ్ అండి ఇది ఇలా వచ్చింది.
బ్లౌజ్
ఇది కూడా సెల్ఫ్లో ఫ్లవర్స్ ఇచ్చారు,
పళ్ళు అనేది సపరేట్గా ఏమి ఇవ్వలేదండి, రన్నింగ్లోనే ఇచ్చేసారు.
రన్నింగ్ ఇచ్చారు. ఓకే, ఇలా ఉంటుంది. అంటే ఆ ఫ్లవర్స్ కొంచెం అటువైపు పెద్దదిగా ఇచ్చారు అంతే. కలర్స్ ఉన్నాయా మ్యామ్ ఇందులో?
ఉన్నాయండి.
చూద్దాం. ఇంకా లైట్ వెయిటే ఉంటాయి అన్నీ.
Light weight, washable.
green
Cost
560.
560 rupees.
560 మాత్రమే. ఇలా నెక్స్ట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది మ్యామ్
సాఫ్ట్ ఆర్గంజా అండి. ఇదేంటంటే స్టిఫ్గా గట్టిగా ఉన్నట్లు ఉండదు ఫ్యాబ్రిక్, చక్కగా ఫాలింగ్ కూడా ఉంటుంది. మనం ఆఫీస్ వేర్ కడితే అఫీషియల్ లుక్ ఉంటుంది, చాలా డీసెంట్ లుక్ ఉంటుందండి.
లుక్ ఉంటుంది అండ్ కలర్ చాలా బాగుంది.
అసలు ఎంత బాగుంటుందో, నేను కూడా యూజ్ చేస్తాను. ఎన్నిసార్లు కట్టండి, దీనికి అసలు స్టార్చ్ పెట్టాల్సిన ఏం మెయింటెనెన్స్ లేదు.
అసలు
ఓన్లీ ఐరన్ ఎప్పుడన్నా ఒకసారి చేపిస్తే చాలు.
మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట, ఈజీగా కట్టేసుకోవచ్చు.
మెయింటెనెన్స్ ఫ్రీ, rich look.
చీరంతా కూడా ఫ్లోరలే ఉంటుందండి, కలర్ బాగుంది. ఇంకా బ్లౌజ్ చూసుకుంటే ఇట్లా చిన్న
ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే అందంగా ఉంటుంది. లేకపోతే ఏదన్నా మంచి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ వేసుకున్నా కానీ డార్క్ గ్రీన్ మన దగ్గర ఏదైనా ఉంటే అది కూడా సెట్ చేసుకోవచ్చు.
అట్లా ట్రై చేసినా బాగుంటుంది, ట్రై చేయొచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయి, బాగుందండి ఇది.
కలర్స్ ఉన్నాయి చూద్దాం.
అంటే క్లాత్ బాగుంది,
చాలా బాగుంటుందండి, నలగదు ఎంతసేపు కట్టినా. అలాగని గుచ్చుకున్నట్లు అలా ఉండదు.
ఉండదు.
100% గ్యారంటీ ఫ్యాబ్రిక్కి.
కలర్ చూస్తారు కదా, ఇలా డిజైన్స్ అన్ని మారుతున్నాయి,
ఏ శారీకి ఆ శారీ సపరేట్ డిజైన్ ఉంటుంది.
చాలా ఉన్నట్టున్నాయి డిజైన్స్ ఇందులో.
చాలా కలర్ చార్ట్ ఉంటుంది ఇందులో.
ఫ్లోరల్లోనే డిఫరెంట్ బార్డర్స్ మారాయి. నాకు తెలిసి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇట్లా ఇన్ని రకాల ఇట్లా తీసేసుకుంటే
ఇది తీసుకుంటే ఏంటంటే వాళ్ళు 855.
ఓకే 855 రేంజ్లో వస్తాయండి ఈ శారీస్. 12 ఉన్నట్టున్నాయి మొత్తం, 12 కలర్స్ 12 డిజైన్స్ అట్లాగా.
డోలా సిల్క్ లోనే వస్తుంది ఇది కూడా.
డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో చూడండి, మెత్తగా క్లాత్. ఇంకా ఎన్నో రకాల ప్రింట్స్ ఉంటాయండి ఈ ఫ్యాబ్రిక్లో, లెక్కలేనన్ని ఉంటాయి. అంటే మనకు
రకరకాల డిజైన్స్ మన దగ్గర ఉన్నా ఏమవుతుంది, ప్రింట్ మారితే డైలీ వేర్ కి చాలా, అంటే మామూలుగా సింథటిక్ శారీసే కాదు, ఇలా కూడా కట్టొచ్చు.
బాగుంది,
ఇలా కట్టుంటే ఎటువైనా వెళ్ళాలంటే అర్జెంటుగా వెళ్ళిపోవచ్చు.
కట్టచ్చు, అవును వెళ్ళొచ్చు, అవును బాగుంటాయి అట్లా. సో వీవింగ్ బార్డరే ఉంటుంది, జరీ వీవింగ్తో బార్డర్. పళ్ళు అండి ఇట్లా.
Printed blouse.
Printed blouse అట్లా, అంటే శారీ కలర్ ఇచ్చారు, డిజైన్ చేంజ్ చేశారు అక్కడ. కలర్ చార్ట్ చూద్దాం.
గ్రీన్, అసలు ఈ కలర్ కూడా చాలా బాగుంది.
బాగుంది.
గ్రీన్ కలర్ వచ్చింది.
అంటే కొన్ని కాస్ట్లీ శారీస్లోనే కొన్ని కలర్స్ వస్తాయి అనుకుంటాము, బట్ ఇక్కడ ఏంటంటే మంచి మంచి కలర్స్. ఆ కలర్స్ చూస్తే ఫస్ట్ టెంప్ట్ అయిపోవాలి.
అసలు ఈ కలర్ చూడండి ఎంత క్లాసీగా ఉంది.
డీసెంట్గా
కడితే మాత్రం మంచి లుక్ వస్తుంది.
ఇది కూడా బడ్జెట్లోనే వచ్చేస్తుంది మనకి. 630 అనుకుంటా. కలర్స్ ఈ విధంగా ఉన్నాయి చూడండి.
ఇది కాస్ట్ వచ్చేసి 630 రూపీస్.
630 రూపీస్లో వస్తాయండి. వీలుంటే ఆన్లైన్లో పర్చేస్ చేయండి, వీలుంటే షాప్కి రండి, ఎలా అయినా సరే. సో ఇది కలర్ చార్ట్. మనకి షాప్కి వచ్చినప్పుడు ఏంటంటే ఆ ఒక ఫ్యాబ్రిక్లో అంటే మనకి ఏ బడ్జెట్లో కావాలో దాంట్లో ఎక్కువ డిజైన్స్ చూసుకోవడానికి ఉంటుంది.
ఇవే కాదండి, ప్యూర్స్ కూడా అన్ని రకాలు ప్యూర్ టసర్స్ ఉంటాయి. Hand paint tussars, digital print Mangalagiri last time చేసాం కదా మనం, టసర్స్ ఉంటాయి, యాంటిక్ కోరాస్ ఉంటాయి, కంచి పట్టు ఉంటది, వెంకటగిరి పట్టు ఉంది, గద్వాల్ ఉంది, అలాగే కుప్పడం పట్టు ఉంది, చందేరి ప్యూర్ ఉంటది.
అది చేసాము. సో చందేరి పట్టులో కుప్పడం పట్టు.
చందేరిలో మామూలుగా అయితే రెగ్యులర్ గా ఎవరి దగ్గర ఉండదండి, మా దగ్గర ఉన్నంత స్టాక్.
ఓకే, సో అవి కూడా స్టాక్ వచ్చేస్తుందంట. అట్లాంటివి ఏమైనా కావాలంటే ఒక్కసారి ఇక్కడికి రండి. ఇది
మూంగా సిల్క్ లో వస్తుందండి. ఇదేంటంటే జకార్డ్ వీవింగ్ లాగా సెల్ఫ్ వీవింగ్
ఇది ఎలాంటి వెరైటీ?
జార్జెట్ లాగా వస్తుందండి. ఇదేంటంటే సెల్ఫ్ వీవింగ్ ఉంటది, మనకు చూడడానికి కనిపించదు, కడితే కనిపిస్తుంది. జకార్డ్ వీవింగ్ లాగా సెల్ఫ్ వీవింగ్ వచ్చేసి మళ్ళీ పికాక్ ప్రింట్ అనేది ఇచ్చారు.
బాగుంది. అంటే ఆ చిన్న బార్డర్ ఇచ్చేసి ఇది బెంటెక్స్ బార్డర్ ఏమో అంటారు.
బెంటెక్స్ బార్డర్, థ్రెడ్ బార్డర్.
ఎట్లా అయినా యూజ్ చేయొచ్చు, నార్మల్ వాష్ చేసేయచ్చు, అంత బాగుంటాయి. మనకి పళ్ళులో కూడా ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఇచ్చారు. టజల్స్ కూడా ఇచ్చారండి. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్, అంటే సెల్ఫ్ అయితే ఉంది మనకి ఇక్కడ. బాగుంది కలర్ కూడా, లైట్ వెయిట్ అండి.
కలర్స్ ఉన్నాయి చూద్దాం.
ఇందులో
చాలా లైట్ వెయిట్. ఇందులో పేపర్ ఉందండి, లేకపోతే ఇంకా అసలు ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్. 1080 రూపీస్.
ఓకే, కలర్స్ చూసేయండి ఒకసారి. Lavender, peacock blue, yellow.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న రామెంగో పట్టు కూడా ఉందండి.
ఓకే, సో చూసారు కదా, 1080 రూపీస్లో వస్తాయండి ఇవి. ఫ్లోరల్లో ఇంకొక డిజైన్, అంటే క్లాత్ చేంజ్ అయింది ఇది.
క్లాత్ చేంజ్ అయింది, సాఫ్ట్ సిల్క్ లాగా జారిపోతుంది, అట్లా స్మూత్ గా ఉంది.
కొంచెం సాటిన్ ఫీల్ ఉంది, మెత్తగా.
అవును.
కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్, రోజెస్ ఇచ్చారు, వైన్ కలర్ అన్నమాట. ఇక్కడ కూడా మనకి వీవింగ్ బార్డరే, ఇది కూడా ఏనుగు అంబారి అట్లా ఆ వీవింగ్ డిజైన్ లో ఉంది. పైన చిన్న బార్డర్, ఒక 2 inches 3 inches border ఇచ్చారు.
పళ్ళు సపరేట్ ఏమి ఇవ్వలేదు, రన్నింగ్ పళ్ళు ఇచ్చారు.
రన్నింగ్ పళ్ళు.
బ్లౌజ్
అంటే ఇలా ఇది ఏంటంటే అచ్చం ఫ్లోరల్ ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ఒక ట్రీ లాగా ఇచ్చేసి పళ్ళుని ఇలా సపరేట్ చేశారు, డిఫరెంట్ గా లేకుండా.
ఇచ్చారు అది. అంటే కొంచెం మనం బాగా చూస్తే కానీ తెలియలేదు, పళ్ళులో ఉంది డిజైన్
చూస్తే గానీ తెలియదు. కొంతమంది పళ్ళు లేకపోతే కట్టరు కదా, ఇలా చూడండి మీకు ఈజీగా డిజైన్ డిఫరెంట్ అనేది అర్థమవుతుంది.
తెలుస్తుందండి ఎక్కడ. ఇది రోజెసే అండి. ఇక్కడ మనకి బ్లౌజ్ లో కూడా నీట్ గా ఇచ్చారు ఇట్లా. అసలు ఆ ఫీల్ చూడాలి, చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్,
చాలా సాఫ్ట్ స్మూత్ ఉందండి. పెద్దవాళ్ళు 70 ఇయర్స్ వాళ్ళు కూడా కట్టొచ్చు దీన్ని, అంత కంఫర్ట్ ఉంది.
కట్టొచ్చు, అంత మెత్తగా ఉంది. కలర్స్ చూద్దాం. ఇందులో డార్క్ కలర్సే ఇచ్చినట్టున్నారు, బాగున్నాయి.
Dark colour chart
purple dark, ఇది బ్లాక్.
693 rupees.
693 rupees. ఇవండి కలర్స్ అన్ని కూడా ఇవి.
Tussar వస్తుంది,
ఓకే, టస్సర్ శారీ బాగుంది. అంటే డిజైన్ కూడా కొంచెం కొత్తగా చేశారు ఇట్లాగా.
కొత్తగా ఉంది.
ఆ మెయిన్ క్లాత్ చాలా బాగుంది. ఈ క్లాతే నచ్చుతుంది బాగా.
ఇదిగోండి టస్సర్ అంటే ఏదో రఫ్ ఉంటది, మందంగా ఉంటది, బరువు ఉంటది, అట్లా ఏం ఫీల్ వద్దు.
అదే అదే.
చాలా లైట్ వెయిట్ ఈ శారీస్. కాకపోతే ఈ శారీస్ ఏంటంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క శారీ ఉంటది, సిమిలర్ డిజైన్ ఏది ఉండదు.
ఓకే ఓకే. సో ఇదండి పళ్ళు. అండ్ టజల్స్ కూడా బాగా ఇచ్చారు చూడండి ఇట్లాగా. కాంట్రాస్ట్ బ్లౌజ్. సో నియాన్ గ్రీన్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. ప్లెయిన్ ఇవ్వకుండా అది కూడా ప్రింటెడ్ స్టైల్లోనే ఇచ్చారు. డిజైన్స్ ఉన్నాయి. సో క్లాత్ అయితే ఇది నచ్చకపోవడం అంటూ ఉండదండి, అంత బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటది, చాలా లైట్ వెయిట్.
ఇది ఒక డిజైన్ బాగుంది ఎల్లోలో.
ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది.
అంటే మనకి కింద వైపున డిజైన్ ఇస్తూ పైన వైపు సింపుల్.
కాస్ట్
870.
870 రూపీస్ అండి.
చూసారు కదా, 870 రూపీస్లోనే వచ్చేస్తాయండి. బయట ఇంకా 1000 ప్లస్లో ఉంటాయి ఇవి. 870
ఈ 15 బిలో ఉంటాయండి, ఈజీగా ఉంటాయి.
ఈజీగా. ఇంకా షాప్ని బట్టి వాళ్ళ సేల్ చేయాలి.
షాప్ వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి ఉంటాయి,
సో ఇంకా ఇలాంటి మన దగ్గర చాలానే ఉంటాయి కదా.
చాలా ఉంటాయి. ఇలా పెట్టుబడులకు యూజ్ అవుతుందని ఇప్పుడు ఈ వీడియో చేయడం జరిగింది.
అవును,
ఎవరికైనా కావాలి అంటే రీసేల్ కానీ పెట్టుబడి కానీ తీసుకోవచ్చు. అలాగే డైలీ వేర్, ఆఫీస్ వేర్ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఎలా అయినా కూడా. అండ్ ప్యూర్లో మనకి ఇందాక మీరు అన్నారు కదా, చందేరిలో కూడా కొత్తగా వచ్చేస్తున్నాయి స్టాక్ అని చెప్పేసి.
చందేరిలో కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి. ఎవరికైనా కావాలంటే ఎలాగో వీడియో రూపంలో చేస్తాము, మేము వాళ్ళు వస్తే ఈసారి నెక్స్ట్ వీడియో అవి చేద్దాము.
సో వెడ్డింగ్ సీజన్ రన్నింగ్ కదా ఇప్పుడు, మీకు చాలా యూజ్ అవుతుందండి. ఒకసారి వచ్చేసి చూడండి. పట్టు శారీస్ అయినా ఇట్లా ఫ్యాన్సీ లైట్ వెయిట్లో పెట్టుబడులకు కావాలి అన్నా కూడా హోల్సేల్లో తీసుకోవాలి. మెయిన్ హోల్సేల్లో ఉండాలి, సింగిల్ సింగిల్ డిజైన్స్ తీసుకోవాలి, తక్కువ ప్రైస్ ఉండాలని మనం కామన్గా అనుకుంటాం కదా, అలాంటివన్నీ ఇక్కడ ఉంటాయి.
కొత్త డిజైన్ కట్టాలి, బడ్జెట్ రేంజ్ రావాలి అనుకున్నాం మనమైనా అలాగే అనుకున్నాం.
రావాలి, క్వాలిటీలో తగ్గొద్దు, అదే కదా.
అవును, క్వాలిటీ మాత్రం అస్సలు కాంప్రమైజ్ లేదండి. మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ అయితే మీరే చెప్పాలి మా క్వాలిటీ గురించి.
సో రివ్యూస్ కూడా చెక్ చేయండి. కొత్తగా వచ్చే వాళ్ళ కోసం డెఫినెట్గా విజిట్ చేయాల్సినటువంటి స్టోర్ అండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.